గారు ఎందుకు బ్రేక్ తీసుకుంటున్నారు? కేటీఆర్ గారికి తెలుసు, అరే నిన్న మొన్న నేను అంత తప్పుడు ప్రచారాలు చేసి రెచ్చగొట్టి రైతులను ప్రజలని అంటే తప్పుదో పట్టించిన దానివల్ల కేటీఆర్ గారికి ఉన్న ఇమేజ్ ఏదో ఇంతో కొంత ఇమేజ్ ఉండి ఆ ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. దాన్ని మళ్ళీ రిపేర్ చేసుకోవాలంటే కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ వద్దామనే ఆలోచనతో ప్రజలలో పెద్ద ఎత్తున వ్యతిరేకత ఏర్పడ్డది. ఎందుకంటే నిన్న మొన్న మాట్లాడిన తీరు, కేటీఆర్ గారి తీరు మీరు చూసింటారు. చాలామంది కేటీఆర్ చాలా మేధావి, మంచిగా చదువుకున్నాడు, అమెరికాలో ఉద్యోగం చేసి వచ్చిండు అనుకున్నారు. కానీ మన అధికారులను, ఐఏఎస్ చదువుకున్న అధికారులను పట్టుకొని సన్యాసి ఇంకేదో పదాలు వాడిన వ్యక్తి మీకు తెలుసు, ఆయన కొంచెం హెల్త్ ప్రాబ్లం ఏర్పడ్డట్టుంది, అంటే మెంటల్గా కొంచెం ఇన్బ్యాలెన్స్ అయినట్టున్నాడు. సో ఆ విషయంలో ట్రీట్మెంట్ కోసం రెస్ట్ తీసుకుంటున్నాడు, మన దానికోసం ఏదైనా ఉండొచ్చు. ఎందుకంటే అధికారం పోయిందని అక్కస్తో తట్టుకోలేకపోతా ఉన్నారు. మాకు వస్తున్న పేరు ఈరోజు మేము ఈ ప్రజాపాలనలో ప్రజలకు నచ్చే విధంగా మెచ్చే విధంగా మేము పాలన చేస్తూ ఉంటే మాకు వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక పాపం వాళ్ళు ఆలోచన చేసి చేసి ఏమా ఇట్లా అయిపోతుంది ఇట్లా అయిపోతుంది, మేము చేసినవి ఏవి కూడా ప్రజలు నమ్మే విధంగా లేరు కదా అనే ఆలోచనతోన పాపం ఆయన హెల్త్ ఏమైనా డిస్టర్బ్ అయిందేమో ఆ విషయం మీద ట్రీట్మెంట్ కోసం ఆల్రెడీ మేము ముఖ్యమంత్రి గత ప్రెస్ మీట్లలో కూడా చెప్పిన మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, అన్న కేటీఆర్కి మనమే ట్రీట్మెంట్ చేద్దాము, మనమే డబ్బులు ఇచ్చి ఏదైనా హాస్పిటల్లో చూద్దామని చెప్పిన విషయాన్ని ఆయన వినింటారు. మళ్ళీ ఇప్పుడు ఏదైనా ట్రీట్మెంట్ కోసం రెస్ట్ తీసుకుండొచ్చు. అది కూడా టీఆర్ఎస్ వాళ్ళదే. ఆ మర్కెల్ దగ్గర ఉన్న ఇథనాల్ ఫ్యాక్టరీ ఓనర్ ఎవరు? Parthasarathy Reddy. Who is Parthasarathy Reddy? Is the MP, Telangana TRS పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు ఆయన. అప్పుడు కూడా అక్కడ ఉన్న రైతులు పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తం చేశారు. అక్కడ ఉన్న ఆ ప్రాంత ప్రజలందరూ వ్యతిరేక అంటే చాలా ధర్నాలు చేశారు. ఆ ధర్నాలను నేను కూడా పాల్గొన్నా ప్రత్యక్షంగా. నేను మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి గారు ఇద్దరం పాల్గొన్నాం ఆ రోజు. పాపం ఆ రైతులను నానా ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి బలవంతంగా ఆ రోజు ఆ ఫ్యాక్టరీకి అనుమతులు ఇచ్చేసి ఫ్యాక్టరీ ల్యాండ్ అక్వైర్ చేసేసి అక్కడ ఫ్యాక్టరీ ఓపెన్ చేయించేసారు టీఆర్ఎస్ వాళ్ళే. అదే ఇప్పుడు అది ఆల్రెడీ అనుమతులు ఇచ్చారు, దానిపైన పోరాటం చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రాంత ప్రజలు ఏదన్నా వాళ్ళు మాకు వద్దనుకుంటే తప్పకుండా దాని పట్ల కూడా ఆలోచన చేస్తాము.